లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి శ్రావణ మాసంలో వీటిని మీ ఇంటికి తీసుకురండి ఆగస్టు ఐదు నుంచి మాసం ప్రారంభం కాబోతుంది శివునికి అంకితం చేయబడిన ఈ మాసంలో కొన్ని వస్తువులను కొనుగోలు చేయడం చాలా ప్రయోజనకరంగా చెబుతారు వాస్తు శాస్త్రం ప్రకారం శ్రావణ మాసంలో శివునికి సంబంధించిన కొన్ని వస్తువులను తీసుకురావడం వల్ల ఇంటికి ఆనందం శ్రేయస్సు ఐశ్వర్యం లభిస్తాయి పరమశివుడు పార్వతితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రావణమాసం ముగిసేలోపు మీరు తప్పకుండా ఇంటికి తీసుకురావాల్సిన వస్తువులను తెలుసుకోండి రుద్రాక్ష శివుని కన్నీటి చుక్క నుంచి ఉద్భవించింది రుద్రాక్ష శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణమాసంలో కొనుగోలు చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు సావన్లో రుద్రాక్షను కొనుగోలు చేయడం కెరీర్ లో పురోగతిని తెస్తుందని నమ్ముతారు వీటిని మెడలో ధరించడం లేదా మంత్రాలు జపించేటప్పుడు జపమాలగా కూడా ఉపయోగించవచ్చు శివలింగం పరమేశ్వరుడిని లింగ రూపంలోనే కొలుస్తారు మాసంలో శివలింగాన్ని ఇంటికి తీసుకురావడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం అయితే శివలింగం ఎత్తుగా ఉన్నది తీసుకోకూడదు ఇంట్లో ఒక శివలింగం మాత్రమే ఉండాలి ఇంటికి ఈశాన్య దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలి ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపజేస్తుంది త్రిశూలం శివునికి త్రిశూలం చాలా ప్రీతికరమైనది పరమేశ్వరుడి చేతిలో ఎల్లప్పుడూ ఉండే త్రిశూలం ఇంటికి తీసుకురావడం కూడా మంచిది మీరు ఈ మాసంలో మీ సామర్థ్యం ప్రకారం వెండి రాగి బంగారంతో తయారు చేయించిన త్రిశూలాన్ని కొనుగోలు చేయవచ్చు ఇలా చేయడం వల్ల సమస్యల నుంచి రక్షణ లభిస్తుందని నమ్ముతారు అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది వెండి కంకణం శ్రావణ మాసంలో వెండి కంకణం కొనడం చాలా శుభప్రదంగా చెప్తారు ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని ఆ వ్యక్తికి ఉన్న బాధలు కష్టాలు తొలగిపోతాయని చెబుతారు ధమరుకం దేవదేవుడైన మహాదేవునికి ధమరుకం చాలా ప్రియమైనది త్రిశూలానికి ఈ ధమరుకం ఉంటుంది శ్రావణ మాసంలో ధమరుకం కొనుగోలు చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది ఇలా చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడని ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు వృక్షం శివుని పూజలో సమీ ఆకులు ఉపయోగించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు ఈ శ్రావణ మాసంలో మీరు సమీ మొక్కను కొనుగోలు చేసి ఇంట్లో నాటడం వల్ల శివుడు సంతోషిస్తాడని నమ్ముతారు సమీ వృక్షాన్ని ఇంటికి తీసుకురావడం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని చెబుతారు జీవితంలోని బాధలు తొలగిపోయి సంపద సంతోషం పెరిగేందుకు మరికొన్ని వస్తువులు ఇంట్లో నుంచి తీసేయాలి ఈ మాసంలో శివుని అనుగ్రహం పొందాలంటే ఈ వస్తువులు ముందే తొలగించండి లేదంటే ధన నష్టం వాటిల్లుతుంది విరిగిన విగ్రహాలు ఇంట్లో లేదా పూజ గదిలో ఉంచడం అశుభంగా భావిస్తారు ఇటువంటి విగ్రహాలు లేదా చిత్రపటాలు ఇంట్లో ఉంటే అది అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది అందుకే శ్రావణమాసం రావడానికి ముందే వీటిని నదిలో నిమజ్జనం చేయడం మంచిది పని చేయని గడియారం వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడు చెడిపోయినా పగిలిపోయిన గడియారం ఉండకూడదు ఇది అదృష్టాన్ని అడ్డుకుంటుంది అందుకే వీటిని తొలగించడం మంచిది లేదంటే పురోగతిని ఆపివేస్తుంది బూట్లు చెప్పు పాతవి తెగిపోయిన బూట్లు చెప్పులు ఇంట్లో ఉంచడం మంచిది కాదు వాస్తు ప్రకారం ఇలాంటివి ఇంట్లో ఉంటే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది అందుకే వీలైనంత త్వరగా వీటిని పారేయాలి చిరిగిన చిరిగిన పుస్తకాలు పుస్తకాలు చెదరు పట్టిన మత గ్రంథాలు ఇంట్లో ఉంచకూడదు ఇవి నెగటివ్ ఎనర్జీని ఇస్తాయి వీటిని ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు